చిత్రాలంటే ఎవరికైనా కాన్వాస్ పైన ఉండే రంగుల బొమ్మలే గుర్తుకొస్తుంటాయి. చిత్రకారులు కూడా రంగుల బొమ్మలకే ప్రాధాన్యమిస్తూ పెన్సిల్తో గీయడమే మానేశారు. దీంతో పెన్సిల్, సిరాతో బ్లాక్ అండ్ వైట్ తో గీసే చిత్రాలు కనుమరుగైపోతున్నాయి. వాటి ప్రాముఖ్యాన్ని చెప్పాలని ఆరుగురు చిత్రకారులు ప్రదర్శన ఏర్పాటు చేశారు.
హైదరాబాద్ బంజారా హిల్స్లోని ఐకాన్ ఆర్ట్ గ్యాలరీలో బిట్వీన్ బ్లాక్ అండ్ వైట్ పేరుతో ఆరుగురు చిత్రకారులు చిత్రాలు ప్రదర్శించారు. ఒక్కో చిత్రకారుడి శైలి ఒక్కో రకంగా చిత్రాల్లో ప్రతిబింబిస్తున్నాయి. ఒకరు ప్రకృతి ఆధారిత చిత్రాలు వేస్తే మరొకరు ఆధ్యాత్మికత ఉట్టిపడేలా వేశారు. స్త్రీ ప్రాముఖ్యం, సౌందర్యం చాటి చెప్పే చిత్రాలు ఒకరేస్తే ఇంకొకరేమో వాటర్ కలర్లతో తమ ప్రతిభను చాటి చెప్పారు. నడిచే నెమలి బొమ్మలు, గోమాత, మత్స్యకారుల జీవన విధానం, మహిళా శక్తి తెలిపే చిత్రాలు విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. 20 ఏళ్లుగా చిత్రలేఖనాన్ని నమ్ముకొని పనిచేస్తున్న వీరంతా ఇప్పుడు సినిమాల్లో, అయోధ్య రామాలయం, తిరుపతి వంటి పుణ్యక్షేత్రాల్లోనూ ఆధ్యాత్మిక కార్యక్రమాలకు పనిచేస్తున్నారు. కాగితం, వాటర్ కలర్స్, అక్రిలిక్లు వినియోగించి సమకాలీన చిత్రాలను మిళితం చేస్తుంటానని చిత్రకారుడు శివాజీ తల్లావజ్జుల తెలిపారు. 25 ఏళ్లుగా ఈ రంగంలో ఉంటూ పలు హాలీవుడ్ సినిమాలకు సైతం పనిచేసినట్లు చీరాల ప్రాంతానికి చెందిన రాజేష్ నాగులకొండ చెప్పారు. పెన్సిల్ ఆర్టులకు ఆదరణ పెరగాలని చిత్రకారుడు మోషే అభిప్రాయపడ్డారు.
నేను కామిక్స్ చేస్తాను కనుక నాకు కామిక్ కాన్ ఇండియా అవార్డు 3 సంవత్సరాలు వరుసగా వచ్చింది గోల్డ్ కేటగిరీలో ఆల్ ఓవర్ ఇండియా. 150 మ్యూరల్స్ అయోధ్య రామ మందిర్ కోసం చేశాను. తిరుమల తిరుపతి దేవస్థానంకి పద్మావతి కళ్యాణం augmented reality for the first time in India 2018లో augmented reality project చేశాం. ఇలాంటి ఇంకో ప్రాజెక్ట్ మేము హాలీవుడ్లో చేసాం. దానికి సోను నిగమ్ గారు వాయిస్ ఓవర్ ఇచ్చారు. మళ్ళీ అశోక ఇట్లాంటి బయోగ్రఫీస్ చేశాను. సో ఆ చేసినందుకు కానీ డిఫరెంట్ స్టైల్స్ చేసినందుకు గాను వాళ్ళు నాకు అవార్డు ఇచ్చారండి.
నేను 40 ఏళ్ళుగా పెయింటింగ్స్ అవి బొమ్మలు వేస్తాను. నేను ఆమె సీనియర్ జర్నలిస్ట్. బయట ఉండేటువంటి ప్రకృతిలో పల్లెల్లోనూ బయట మనం చూసే మనుషులు వాళ్ళకి జంతువులతోనూ పక్షులతో ఉండేటువంటి సంబంధం ఒక చిన్నపాటి కవితలాగా చిన్నపాటి కాంపోజిషన్లో ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి ప్లాన్ చేసి బ్లాక్ అండ్ వైట్తో వేసాను.
నా వాటర్ కలర్స్ చాలా ఇంటర్నేషనల్ షోస్కి వెళ్ళినాయి, కొన్ని అవార్డ్స్ కూడా వచ్చినాయి. మొదటగా పనిచేసిన సినిమా పెళ్లి చూపులు, తరుణ్ భాస్కర్ డైరెక్ట్ చేసిన పెళ్లి చూపులు, దానికి పోస్టర్స్ చేశాను. తర్వాత ఇంకా కొన్ని సినిమాలకి అవకాశాలు వచ్చినాయి. ముఖ్యంగా సినిమాల కంటే కూడా రైటర్లతో కలిసి చాలా వర్క్ చేస్తాను. కవర్ పేజీలు చేయటం, పుస్తకాలకి ఇలస్ట్రేషన్స్ చేయటం, ఇట్లాంటివి చేస్తాను. మా ఐడియా ఏంటంటే డ్రాయింగ్ అనేది బేసిక్, ఒక ఆర్టిస్ట్కి బేసిక్ స్కిల్ వైపు ఒక్కసారి చూపు మరల్చాలి అందరిది అనే ఉద్దేశంతో ఈ షో ప్లాన్ చేసుకున్నాము.
ఈ ప్రదర్శనలోని చిత్రాలను సందర్శకులు ఎంతో ఆసక్తిగా తిలకించారు. చిత్రకారులందరూ విభిన్నమైన శైలిలో చిత్రాలు గీశారని తెలిపారు.
నలుపు తెలుపుల్లో కూడా ఇంత గొప్ప సౌందర్యం ఉంది అన్నట్లుగా ఒక్కొక్క చిత్రాన్ని చూస్తుంటే వాళ్ళ అంతరంగంలో ఉన్నటువంటి ఒక కవితాత్మక భావాలకు నలుపు తెలుపు చిత్రాలు ప్రతిబింబిస్తున్నాయి. అంటే ఈ బొమ్మలు చూస్తుంటే కొనుక్కోవాలనిపిస్తుంటుంది, లేకపోతే మనం చిత్రకారులుగా చిత్రాలు గీయడం అనేటువంటి కళలోకి ప్రవేశించాలనే ఒక ఇన్స్పైర్ కలుగుతుంది, స్ఫూర్తి కలుగుతుంది.
బ్లాక్ అండ్ వైట్లో జీవితాన్ని చూపించడం అనేది చాలా బాగుంది. రంగురంగుల ఉంటుంది కదా జీవితం, ప్రకృతి, నేచర్ సంబంధించినవి ఉన్నాయి. పక్షులు, ఎంగలు. శివాజీ గారు అయితే ఎక్కువ అవే వేస్తారు. రాజు ఆర్ట్లో ఉమెన్ ఎక్కువ తీసుకున్నారు.
రాజుగారు బ్యూటీ అండ్ బీస్ట్, శివాజీ గారు ఆ నేటివ్ రూరల్ హార్ట్ని పట్టుకునే ప్రయత్నం చేయడం కానీ, మోషే గారు శిలలు మాట్లాడతాయని, శిలలు అనుభవిస్తాయని, వాటి అనుభవాలు మనం వినొచ్చని ఈ Art Gallery మరోసారి నిరూపించింది.
పెన్సిల్, సిరాతో నలుపు తెలుపులో కనిపించే చిత్రాల ప్రాముఖ్యాన్ని యువతకు చెప్పాలనే ఉద్దేశంతో ప్రదర్శన ఏర్పాటు చేసినట్లు చిత్రకారులు చెబుతున్నారు.